మన దేశాన్ని సెక్యులర్ దేశం అంటారు. మరి మన దేశాన్ని సెక్యులర్ దేశంగా మార్చింది ఎవరంటే ఇందిరాగాంధీ. ఆమెనే ఎమర్జెన్సీ టైంలో తన అధికార దాహం కోసం రాజ్యాంగ సవరణ చేసి మరి సెక్యులర్ అనే దరిద్రాన్ని రాజ్యాంగంలో చేర్చింది. ముస్లింల కోసం నెహ్రూ ఏకంగా వందే మాతరాన్ని మార్చేస్తే ఇప్పుడు అదే ముస్లింస్ వందే మాతరం పాడమని చెప్తున్నారు. ఇందిరాగాంధీ ఏమో రాజ్యాంగ సవరణ చేసి దేశాన్ని సెక్యులర్ దేశంగా మారిస్తే ఇప్పుడు ఆమె వారసులు సెక్యులర్ భావజాలానికి వ్యతిరేకంగా వెళ్తున్నారు. మన దేశంలో సెక్యులర్ రీతులు ఓన్లీ హిందువులకే వర్తిస్తాయి. ఒకవేళ క్వశ్చన్ చేశామనుకోండి, మతోన్మాది అనే ఒక టైటిల్ తగిలిచ్చేస్తారు మనకి. తమిళనాడులో మద్రాస్ హైకోర్టు జడ్జి స్వామినాథన్ మీద ఇంపీచ్మెంట్ పెట్టి జడ్జి పదవి నుంచి తొలగించాలని దాదాపు 120 మంది ఇండియా కూటమి నేతలు సంతకాలు చేసి లోక్సభ స్పీకర్ కి కంప్లైంట్ చేశారు. ఎందుకో తెలుసా? ఒక జడ్జి హిందూ మతానికి ఫేవర్ గా తీర్పు ఇచ్చాడని. అలాంటి జడ్జి మీద ఇంపీచ్మెంట్ పెట్టారంటే మరి ఇదేం సెక్యులర్ రాజకీయమో అర్థం కావడం లేదు. ఇంపీచ్మెంట్ అంటే రాజ్యాంగ నియమాల ప్రకారం ఉన్నత పదవిలో ఉన్న వ్యక్తిపై తీవ్రమైన ఆరోపణలు నిరూపించబడి ఆయనను పదవి నుంచి తొలగించే ప్రక్రియ. భారతదేశంలో రాష్ట్రపతిని ఇంపీచ్మెంట్ ద్వారా మాత్రమే తొలగించవచ్చు. అలాగే సుప్రీంకోర్టు, హైకోర్టు న్యాయమూర్తులను కూడా ఇంపీచ్మెంట్ ద్వారా మాత్రమే తొలగించవచ్చు. అయ్యప్ప స్వామి టెంపుల్లో మహిళలకి ప్రవేశం లేదు, అది హిందూ మత ఆచారం. కానీ సుప్రీంకోర్టు హిందూ మత ఆచారానికి వ్యతిరేకంగా మహిళలకు కూడా అయ్యప్ప స్వామి టెంపుల్లో ప్రవేశాన్ని కల్పించింది. మరి అప్పుడు ఏ హిందూ సంస్థలు గానీ బీజేపీ హిందూ ఎంపీలు గానీ ఆ తీర్పు ఇచ్చిన జడ్జిల మీద యాక్షన్ తీసుకోవాలని ఇంపీచ్మెంట్ కోరలేదే. అంతెందుకు, రీసెంట్ గా అదే సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి గవాయ్ గారు వెళ్ళి మీ విష్ణుమూర్తికి చెప్పుకో అని నోటికొచ్చినట్టు మాట్లాడితే ఆయన మీద కూడా యాక్షన్ తీసుకోవాలని ఏ హిందూ సంస్థలు గానీ బీజేపీ హిందూ ఎంపీలు గానీ యాక్షన్ తీసుకోవాలని ఇంపీచ్మెంట్ కోరలేదే. ఒకవేళ హైకోర్టులో తీర్పు మనకు అనుకూలంగా రాకపోతే మనం సుప్రీంకోర్టు దాకా వెళ్లి ఫైట్ చేయాలి. అంతేగాని ఒక జడ్జి హిందువులకి ఫేవర్ గా తీర్పు ఇచ్చాడని ఆ జడ్జినే పదవి నుంచి తీసేయాలని ఇంపీచ్మెంట్ కోరడం ఎంతవరకు కరెక్ట్? పోనీ ఆ జడ్జి ఏమైనా తప్పుడు తీర్పు ఇచ్చాడంటే అది లేదు. హిందువులు మెజార్టీగా ఉన్న దేశంలో కేవలం ఒక గుడి మీద కార్తీక దీపం వెలిగించుకోవడానికి ఇంత కష్టపడాలా? అది కూడా టెంపుల్స్ ఆఫ్ ల్యాండ్ తమిళనాడులో. ఇక్కడ అసలు గొడవ ఏంటంటే దర్గా వర్సెస్ టెంపుల్. ఈ దేశంలోకి ఇస్లాం, క్రిస్టియానిటీ రాకముందు నుంచే మన సనాతన ధర్మం ఉంది. ఎన్నో టెంపుల్స్ కూడా ఉన్నాయి. పోనీ దర్గా ఏమన్నా ఇస్లాం ట్రెడిషన్ అంటే అది కూడా కాదు. ఖురాన్ లో ఎక్కడా కూడా దర్గా టాపిక్ ఉండదు. Middle East countries Saudi, UAE, Qatar లో ఎక్కడా కూడా మీకు దర్గాలు కనిపించవు. హిందూ టెంపుల్స్ లో నాన్ వెజ్ తినరు. కానీ అక్కడ దర్గా ఉంది కాబట్టి మేము నాన్ వెజ్ తింటామంటే ఇదేం సెక్యులరిజం? మరి నిత్యం సెక్యులర్ పాఠాలు చెప్పే కాంగ్రెస్ పార్టీ, రాజ్యాంగంలో సెక్యులర్ అనే పదాన్ని పెట్టిన కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఎందుకు హిందువులకు వ్యతిరేకంగా ప్రవర్తిస్తుంది? సనాతన ధర్మాన్ని నాశనం చేస్తా అని చెప్పిన DMK party ఇప్పుడు తమిళనాడులో అధికారంలో ఉంది. ఆ పార్టీనే కాంగ్రెస్ తో జతకట్టి ఇండియా కూటమిలో కూడా ఉంది. ఈ పార్టీలన్నీ హిందువులను తక్కువ చేసి చూస్తున్నారు కాబట్టే ప్రజలు బీజేపీకి బ్రహ్మరథం పడుతున్నారు. ఇప్పుడు తమిళనాడులో కూడా DMK తన గొయ్యి తానే తవ్వుకుంది ఈ సంఘటనతో. వచ్చే ఎన్నికలలో DMK పతనం ఖాయం. ఇప్పుడు పేరుకే మెజారిటీగా ఉన్న హిందువులు రేపొద్దున మైనార్టీలో పడే సిచ్యువేషన్ రాబోతుంది. అప్పుడు ఏ దేవుడు కూడా హిందువులను కాపాడలేడు.